A M news స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల పరిధిలోని పోలీస్ స్టేషన్ నందు circle inspector Chandrababu, sub inspector Suresh గార్ల ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, మండలంలోని అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నేతలను, మీడియా మిత్రులను సమన్వయపరిచి పీస్ కమిటీ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గ్రామ పెద్దలు మరియు నేతలను ఉద్దేశించి సిరివెళ్ల సబ్ ఇన్స్పెక్టర్ సురేష్ మాట్లాడుతూ, మన నియోజకవర్గం మరియు మండలంలో అసెంబ్లీ ఎన్నికలు శాంతియుతంగా ముగిశాయని, ఈ ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరిందని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని కొన్ని చోట్ల అధికారంలోకి వచ్చిన నాయకులకు చెందిన వ్యక్తులు గత ప్రభుత్వంలోని నాయకుల ఇళ్ల వద్దకు వెళ్లి కవ్వింపు చర్యలు చేపట్టడం లేదా వివాదాలకు దారితీసేలా మాట్లాడడం లాంటి చర్యలు చేస్తున్నారని, మన మండలంలో ఎవరూ కూడా ఇలాంటి వివాదాలకు తెరతీయొద్దని కోరారు. అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదని, ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు ఏ ప్రభుత్వం ఉండాలనుకునేది వారే తీర్పు ఇచ్చి ఎన్నుకుంటారని, కనుక ప్రతి ఒక్కరూ సోదరభావంతో శాంతియుతంగా మెలగాలని కోరారు. గతంలో పండుగల సందర్భంగా కూడా మండలంలో వివాదాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ అన్నదమ్ములలాగా సోదరభావంతో మెలిగారని, రాబోయే బక్రీద్ పండుగ నాడు కూడా గ్రామంలో ఎవరూ వివాదాలకు తావు లేకుండా శాంతియుతంగా బక్రీద్ పండుగను జరుపుకోవాలని ఎస్ఐ సురేష్ పిలుపునిచ్చారు. అనంతరం circle inspector Chandrababu peace committee సమీక్షా సమావేశం నిర్వహించే ముఖ్య ఉద్దేశం గురించి మాట్లాడుతూ, ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రాష్ట్రంలో అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని హింసాత్మక సంఘటనలు జరిగాయని, కానీ మన మండల పరిధిలో అటువంటి సంఘటనలు ఏమీ జరగలేదని, ఇది మంచి పరిణామని తెలిపారు. మన జిల్లా ఎస్పీ మరియు డిఎస్పీ గారుల సూచనల మేరకు ఈ పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని, రాబోయే బక్రీద్ పండుగ సందర్భంగా మండలంలో ఎక్కడా అల్లర్లకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సోదరభావంతో మెలగాలని కోరారు. గతంలో జరిగిన పండుగల సమయంలో గ్రామ ప్రజలు పోలీస్ శాఖ వారికి సహకరించారని, ఈసారి కూడా అదేవిధంగా మెలగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రమంతటా గోవధలు చేయకూడదని మరియు గోవుల అక్రమ రవాణా కూడా చేయకూడదని, దీనిపై కఠిన ఆంక్షలు ఉన్నాయని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ దీనిని దృష్టిలో ఉంచుకొని గోవులను వధించడం మరియు గోవుల అక్రమ రవాణా చేయడం లాంటివి చేయకూడదని సిఐ చంద్రబాబు తెలిపారు. ఆంక్షలు ఉల్లంఘించిన ఎడల కఠిన చర్యలు ఉంటాయని, గ్రామంలో ఏ సమస్య వచ్చినా నేరుగా పోలీస్ శాఖ వారిని సంప్రదించాలని, తక్షణమే స్పందించి దానిపై తగిన చర్యలు తీసుకుంటామని, కావున ప్రజలు ఎవరూ సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం చేయకూడదని సిఐ చంద్రబాబు తెలిపారు.
ఇప్పుడు చెప్పాలనుకునేది ఏమంటే, latest political scenario, Y C P government అనేది ఓడిపోయింది, టీడీపీ గవర్నమెంట్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత తదనంతర పరిణామాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఓడిపోయిన వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి గెలిచిన వాళ్ళు కొంచెం గేలి చేయడము, సంథింగ్ ఈ గవర్నమెంట్ ఆఫీసులకి ఏదైతే ఉంటాయో అవి కొంచెం మార్చడము, బోర్డులు మార్చడము, కొంచెం భావోద్వేగాలు ఉంటాయి కానీ అవి మరీ అంతగా చూపించి అంతగా ఇది చేసి చేయాల్సిన అవసరం లేదు. పొలిటికల్ టర్న్ అనేది ఇది దీనికి మతం ఏదైతే ఉందో దీనికి మారకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంటుంది.
యా, వస్తుంది. శాశ్వతం కాదు. ఈ ఐదేళ్ళు నువ్వు ఉంటే ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఎవరు ఉంటారో ఎవరికి తెలియదు. సో ఆ పాలిటిక్స్, రాజకీయం అనేది బాగుంటుంది. అయిపోయింది అయిపోయింది, గవర్నమెంట్స్ అన్న ఫామ్ అయినాయి. సో ఎవరి పాలన వాళ్ళు కొనసాగిస్తారు. ఓకేనా? ఇది నేను మరీ మరీ చెప్పడం ఎందుకంటే మన దగ్గర జరగలేదు ఇన్సిడెంట్లు. ఏముంది, కొన్ని కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఎందుకో మరి యూత్ వాళ్ళు వీళ్ళు మరి ఎందుకు అట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారో తెలియదు. దాన్ని తీసుకొని వచ్చి ఇదేమవుతుందంటే చిన్నది ఏదన్నా ఇదైనా కూడా ఫ్లేరప్ అవుతుంది. అంత అవసరం లేదు. పండగ నీట్గా చేసుకుందాము, మిగిలిన వాళ్ళందరం కూడా సహకరించుదాము. మొన్న ఉగాది పండగ జరిగింది, అక్కడ చాలా చక్కగా సహకరించినారు ముస్లిమ్స్ అయితేనే మిగతా వాళ్ళు అయితేనేమి. మన మీర్లే గుర్రప్ప మనం ఆడ భోజనాలు పెట్టినాము, ఆపేసి రోడ్డును ఆపేసి భోజనాలు పెట్టినాము. ఎవరే కానీ అబ్జెక్షన్ చేయలేదు, ఏమి ఇది చేయలేదు, హ్యాపీగా నడిచిపోయింది. రేపు బక్రీద్ పండగ కూడా అంతే హ్యాపీగా నడిచిపోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఎవరు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి గురి చేయొద్దు, గురి కావద్దు. ఒకవేళ చిన్న చిన్నది ఏదన్నా ఇష్యూస్ పాడు ఉంటే ఇంకా మా దృష్టికి తెస్తే ఇంకా మేము మాట్లాడతాము. సో సోదరుల లెక్క జరుపుకోవాలా అనేది మా ఇంటెన్షను. ఎవ్రీ ఇయర్ చెప్పేదంతా ఇదే, కానీ ఈ ఈ ఇయర్ చెప్పేది ఏంటంటే కొంచెం పొలిటికల్ సినారియో, మొన్ననే ఎలక్షన్స్ రిజల్ట్స్ రావడము, కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు ఈ ఈ సందర్భంగా కొన్ని కొన్ని జరగడము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మీదైతే ఏం లేదు, కొంచెం యూత్ పిల్లోళ్ళు పిల్లగాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం కొద్దిగా వేరే అంటే ఉద్దేశం అయితే ఏముండదు, కానీ కొంచెం ఎందుకో ఒక రకమైనటువంటి భావజాలంతో ఉన్నారు. సో అవన్నీ ఇది లేకోకుండా హ్యాపీగా జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ తరపు నుంచి మేము కోరుతా ఉన్నాము. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతాను చంద్రబాబు సార్, ప్లీజ్ సార్.
ఈరోజు ఈ పీస్ కమిటీ మీటింగ్కి విచ్చేసిన మన సిరివెల్ల మండల పెద్దలకు, విలేకరులకు, నా తోటి సిబ్బందికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు చేశామంటే, రేపు రాబోయే సోమవారం మనకు బక్రీద్ పండగ ఉంది. ఆ పండగకి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు అనేది కొద్దిగా మా పై అధికారులు ఎస్పీ గారు అయితే ఏమి, డిఐజీ గారు, డీజీపీ గారు మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలోనూ ప్రతి ఒక్క ఎస్ఐలు కానీ సిఐలు కానీ మీటింగ్ కండక్ట్ చేయండి. ఎలాంటి బక్రీద్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందే మీరు చెప్పినట్లయితే వాళ్ళు తప్పకుండా పాటిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు బక్రీద్ రోజు అంటే పవిత్రమైన రోజు. ఆ రోజు ముస్లింలు బాగా పెద్ద పండగ అది కూడా. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏమంటే, ఆవుల గురించి కొద్దిగా చెప్పారు. ఆవులు ఎలాంటి ట్రాన్స్పోర్ట్ కానీ, ఎలాంటి మద్రాసాల్లో కానీ ఇంకో చాట కానీ స్లాటరింగ్ అంటే కట్ చేయడం కానీ చేయకూడదు. ఆవుల గురించి ట్రాన్స్పోర్ట్ కూడా చేయకూడదు. ఈ వారం రోజులు ఎలాంటి ట్రాన్స్పోర్ట్ వచ్చినా వేరే వాళ్ళు వచ్చి దాన్ని ఆపడము, మళ్ళీ అది దాని అందుకు కాదు ఇందుకని చెప్పడం, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మన మండలంలో జరగకూడదు. ఎందుకంటే అవి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఎలాంటి ట్రాన్స్పోర్ట్ కానీ స్లాటరింగ్ కానీ వధ కానీ చేయకూడదు. కాబట్టి దయచేసి ఇది అందరూ ఒకసారి గుర్తుపెట్టుకొని మనకు అలాంటివి జరగకుండా చూసే బాధ్యత మనది. ఏదైనా కానీ మనం కొన్ని మీడియాల్లో కూడా ఉంటుంది, ఏది మన వాట్సాప్ గ్రూ గ్రూపుల్లో కానీ, లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఇవి మన వాట్సాప్ గ్రూపు, మన తర్వాత సోషల్ మీడియాలో ఎక్కడో జరుగుతుంది ఏదో ఇష్యూ, ఏడో బాంబేలోనో లేదా ఢిల్లీలోనో ఏదో ఇష్యూ జరుగుతుంది. కాకపోతే ఏమని వేస్తారు, ఇక్కడే సిరివెల్లలో ఏడు జరిగింది అది జరిగింది అని కొంతమంది రూమర్స్ చేస్తూ ఉంటారు. అది త్వరగా స్ప్రెడ్ అయ్యి మళ్ళా దాని గురించి ఏదేదో అనుకొని అనుమానాలు వచ్చి ఇష్యూ చేయకుండా ఉండండి. ఏదున్నా కానీ మా దృష్టి తీసుకురండి. సోషల్ మీడియాలో ఏది ఇష్యూ వచ్చినా కానీ, బక్రీద్ సందర్భంగా సరే ఇంకోటి సందర్భంగా సరే, ఏది వచ్చినా కానీ ఆ ఇష్యూని మా దగ్గర తీసుకొని వస్తే మేము దాన్ని పరిష్కరిస్తాం. అంతేగాని మీరు మీరు ఏది చేసుకోవద్దండి. ఏది ఉన్నా కానీ మన సిరివెల్లలో ఏ పొలిటికల్ పార్టీ ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ మనమంతా ఒక అన్నదమ్ముల్లాగా మెలగాలి. అంతే తప్ప పార్టీ ఉంటుంది, వస్తుంది, పోతాయి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, దానికి మనకు సంబంధం లేదు. మనం జీవితాంతం ఈ ఊర్లో ఉండే వాళ్ళము, అన్నదమ్ముల్లాగా మెలిగి ఏది ఉన్నా కానీ మత సామరస్యంగా మనం మనమే పరిష్కరించుకొని చూసుకోవాలి. ఏది కానీ రాజకీయం చేయొద్దండి. ఏది ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. మేము మా చేతనైనంతవరకు మా వల్ల అయితే మేము చేస్తాం, మా వల్ల కాదంటే పై అధికారులు చెప్తాం, పై అధికారులన్నా వచ్చి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తారు. అంతేగాని మీరు మీరే ఓన్ డెసిషన్ తీసుకోకుండా, సొంత నిర్ణయాలు తీసుకోకుండా చర్యలు తీసుకోవద్దండి. ఏదున్నా కానీ మా దృష్టి తీసుకురండి. ఏదన్నా సోషల్ మీడియాలో ఏది వచ్చినా కానీ టక్కని ఇమీడియట్లీగా రియాక్ట్ అవ్వద్దండి. దానికి రియాక్ట్ అయ్యేసి మీరు మీ చర్యలు మీరు చేయొద్దండి. ఏది వచ్చినా మా దృష్టికి తీసుకురండి దయచేసి. ఎస్ఐ గారు ఉంటారు, నేను ఉంటాను, మళ్ళీ డిఎస్పీ గారు ఉంటారు, అందరూ ఉంటారు. దాన్ని బట్టి మీకు దా ఏం చర్య తీసుకోవాలో మేము చర్య తీసుకొని మీకు న్యాయం చేస్తాం. అంతే తప్ప మీరేమి చర్యలు తీసుకోకూడదు దయచేసి. ఎప్పటికీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.